మారేడు మిల్లిలో హిడ్మా హతమంటూ పుల్లగండి టైగర్ క్యాంప్ దగ్గర భారీ ఎన్కౌంటర్. హిడ్మా భార్య రాజే సహా మొత్తం ఆరుగురు మృతి. మృతదేహాలకు రంపచోడవరంలో పోస్ట్ మార్టం. మృతుల్లో చెల్లూరి నారాయణ, టెక్ శంకర్, హిడ్మాపై కోటి, రాజేపై యాభై లక్షల రివార్డ్ అంటూ విజయవాడలోని మావోయిస్టుల అరెస్టు, ఫేక్ ఎన్కౌంటర్, కేంద్ర విధానాలు జంగిల్ రాజ్ పాలనకు పరాకాష్ట అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని అంటా ఉన్నారు. సో మొత్తానికైతే ఈ టెక్నాలజీ వచ్చి వీళ్ళ కొంపలైతే ఆరిపోయినట్టే. ఎందుకంటే టెక్నాలజీ లేని టైంలో మావోయిజం ఎంత బలంగా ఉండేదో మనందరం కూడా చూసినాం మన చిన్నతనంలో. సో అప్పుడు మావోయిస్టులకి అన్నల అన్నలంటే భయపడేటోళ్ళు గ్రామాలలో. ఇప్పుడు ఎవరికేం భయం లేదనుకో, కదరలేదు అంటే అట్లని చెప్పి నేను ఇలా మావోయిజాన్ని అంటే ప్రోత్సహించడమో లేకపోతే వాళ్ళకి అనుకూలంగా మాట్లాడడమో అని కాదు. కాకపోతే అప్పుడు కొంత అదుపాజ్ఞల కనిపించేది, కొంత యువత కూడా అయితే అడవులకు పోయేటోళ్ళు, లేకపోతే నిజంగానే సరే గ్రామాలలోనే ఉండి కొంత అదుపాజ్ఞలు ఉంటోళ్ళు. ఇప్పుడు ఉన్నారా అసలు? అట్లా ఉంటుర్రా? యువన్ చేతిలో ఎవడు ఉంటుండు అసలు? ఎవడేం చేస్తుండు అసలు? మత్తుకు బానిసలయ్యి డ్రగ్స్, గంజాయి ఇట్లాంటివన్నీ ఎట్లొచ్చినాయి? అప్పుడు ఇవన్నీ ఉంటుండేనా? మనం ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల కింద, ముప్పై ఏళ్ళ కింద ముచ్చట చెప్తా ఉన్నాను నేను. అప్పుడు ఇవన్నీ ఉండేనా? అట్లాంటి ఏమీ కనిపించకపోతున్నాయి. అంటే టెక్నాలజీ కూడా లేకుండే కాబట్టి నిజంగా ఒక రకమైనటువంటి లైఫ్ని అనుభవించడం మనమంతా. అసలు అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు, ల్యాండ్ లైన్ ఫోన్ గ్రామంలో ఒక ఒకటో రెండో మూడో ఏ పెద్ద మనిషికో ఏ రెడ్డికో ఏ రావుకో ఏ పెద్ద మనిషికో ఉంటే ఉంటుండే, ఏ సర్పంచ్కో వాళ్ళ ఇంట్లో. ఇంకా ఎవరి దగ్గర ఫోన్లు అనేవి లేవు. కమ్యూనికేషన్ అనేది లేని కాలంలో మావోయిజం బ్రహ్మాండంగా నడిచింది. వాళ్ళకి అలా మొబైల్ వాడితే ఎక్కడన్నా ఒక సిమ్ జస్ట్ ఒక నెంబర్ వాడితే వాళ్ళు ఏడున్నర పట్టేసుకుంటారు, శాటిలైట్ ద్వారా అనామతం తీసుకుపోతారు. ఇప్పుడు ఎన్కౌంటర్లు కూడా అట్లే జరుగుతున్నాయి. ఒకనాడు అడవులకు పోయి కూంబింగ్ చేయాలంటే పోలీసు వాళ్ళు వాళ్ళ సాధ్యపడకపోతుండే, అంటే ఇబ్బంది అవుతుండే. ఎంతో మంది వెళ్ళి మళ్ళీ వెనక్కి కూడా తిరిగి రాని సందర్భం ఉంటుండే. అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి ఎలా ఇట్లా ఏరి పారేస్తా ఉన్నారు. సో దీన్ని వ్యతిరేకించేటోళ్ళు ఉన్నారు, సమర్థించేటోళ్ళు ఉన్నారు. అంటే అన్యాయానికి గురైనటువంటి వాళ్ళను, అంటే వంచించబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆ కాలమే బాగుండే, ఆ కాలంలో వాళ్ళ దగ్గరకు పోతే కనీసం మాకు సొల్యూషన్ దొరికేది, కొంత ధీరా ఉంటుండే, ధైర్యం ఉంటుండే అని కొంతమంది అనుకుంటారు. ఇక కొంతమందికి నచ్చదు, ఆ రాజకీయాలు చేయనీయలేకపోతుండే, మాకు సర్పంచులుగా ఉన్న వాళ్ళను ఎతకపోతుండే, లేకపోతే రకరకాలు ఉంటుండే. అప్పుడు కిడ్నాపులు ఉంటుండే, చంపుతుండే, ఇంకా మనం అన్ని చూసాం కదా, బాంబ్ బ్లాస్టింగ్లు ఉంటుండే, వైన్ షాప్ల మీద దాడులు, లేకపోతే పోలీస్ స్టేషన్ల మీద దాడులు, ఆ పోలీసు వాహనాల కింద బాంబులు, ఇట్లాంటివన్నీ కూడా మనం చూసినాం. అప్పుడు పెద్ద పెద్ద నాయకులను సైతం లేపేసిన ఉదంతాలు మన రాష్ట్రంలో చూసినాం కదా. సో అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి ఇలా టెక్నాలజీ రావడం వల్ల మాత్రమే వీళ్ళ పరిస్థితి ఇక్కడికి వచ్చింది. నేను కూడా మన మాజీ సీసీ మెంబర్ అంటే సెంట్రల్ కమిటీ మెంబర్ ఉంటాడు జంపన్న అని, ఆ జంపన్న ఇంటర్వ్యూ చేసిన నేను గతంలో. ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు ఆయన. నేను అదే అడిగిన, అంటే మీరు గతంలో ఉన్నంత బలంగా ఎందుకు లేకుండా పోయింది ఇలా మావోయిజం? మరి నిజంగానే అంటే కొంతమంది ఆ సొంత పనుల కోసం లేకపోతే కక్షలు నెరవేర్చుకోవడం కోసం వాళ్ళకి పోవడం వల్ల, అంటే స్వార్థంతో పనిచేయడం వల్లనే ఉద్యమం ఇట్లా వీగిపోయిందా అని అడిగితే, దానికంటే ఎక్కువ టెక్నాలజీ రావడం వల్ల ఈజీగా అయిపోయింది. అంటే మూమెంట్స్ని, కదలికల్ని పట్టుకునే అవకాశం ఎక్కువ వచ్చింది, అప్పుడు లేకుంటుండే.